జై శ్రీమన్నారాయణ. కార్తీక శుక్ల పాడ్యమి అంటే కార్తీక మాసంలో పాడ్యమి రోజున మన ఆచార్యుడు అవతరించిన రోజు. నిజానికి అప్పట్లో స్వామివారు అమావాస్య దీపావళి నాడు రాత్రిపూట అవతరించారు. అయితే దీపావళి నాడు ఒక్కొక్కసారి నక్షత్రం వస్తుంది, స్వాతి నక్షత్రం. అప్పుడు స్వాతి ఉంది, కానీ ఇప్పుడు స్వాతి మరుసటి రోజుకు వచ్చింది. అక్టోబర్ ఇరవై రెండో తారీఖు మన ఆచార్యులు, జగదాచార్యులు, లోకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి అరవై తొమ్మిదవ తిరునక్షత్ర మహోత్సవం. మనందరం జరుపుకుందాం వైభవంగా. శ్రీరామ నగరంలో నూట ఎనిమిది దివ్యక్షేత్రాల యొక్క ప్రాంగణానికి పెద్ద విశాలమైనటువంటి వేదిక ఉంది. ఆ వేదికలోనే మన ఆచార్య స్వామి వారి యొక్క తిరునక్షత్ర మహోత్సవాన్ని జరుపుతున్నాం. మనందరం కలిసి ఈ ఉత్సవాన్ని వైభవంగా చేద్దాం. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు నాలుగు రోజుల పాటు జరుగుతుంది. చివరి రోజు స్వామివారి ఆరాధ్యదైవమైన రాముడికి సహస్ర కలశాభిషేకం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా మనందరం భాగస్వాములం అవుదాం. మధ్యలో విశేష కార్యక్రమాలు మనకుంటాయి. తప్పకుండా అందరం ఈ ఉత్సవాల్లో భాగస్వాములమై ఆచార్యుల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. అందరికీ స్వాగతం. జై శ్రీమన్నారాయణ.